నమస్తే. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి అమ్మవారి శరన్నవరాత్రులను నడుస్తూ ఉన్నాయి. అమ్మల కన్న అమ్మ కనకదుర్గమ్మ, మరి ఆ అమ్మవారి పాదాలకు ప్రణమిల్లుతూ మా సద్గురువులైనటువంటి శ్రీ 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 దయానందగిరి స్వామి పాద పద్మములపై ప్రణమిల్లుతూ మరి మా యూట్యూబ్ వీక్షకులందరూ కూడా అమ్మవారి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు విజయదశమి అనంతరము మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా మరిన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలను చేపట్టాలని, దానికి తోడు ఎందరో మహానుభావులను మీకు పరిచయం చేయాలని, ఆ శక్తి యుక్తి మరి నాకు లభించాలని మీ అందరినీ మరియు అమ్మవారి కనకదుర్గమ్మ వారిని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మీరు కూడా చేయండి. మరి దుర్గా నవరాత్రులు అమ్మవారు అనేక రూపాల్లో దర్శనమిస్తూ ఉంటారు.
పంపిస్తున్నాను.
మేడం, అవును మేడం, చెప్పండి మేడం.
అదే సార్, ఈ మంత్ డొనేషన్ వేస్తానన్నాను కదా సార్.
అన్నాను మేడం, సారీ ఏమనుకోకండి. నాకు ఎప్పుడు చేద్దామన్నా ఏదో రకమైన ఇబ్బంది. నేను ఎందుకంటే ధార్మిక సంస్థలకు ఎంతో అంతో చేస్తేనే, మీరు అడిగే విధానం చూస్తే నాకే బాధేస్తుంది. కానీ ఏం చేస్తాం, మన భారతదేశంలోనే ఉండి మనం ధర్మం కోసము ప్రతి ఒక్కరిని అడగవలసిన అవసరం ఏర్పడుతుంది.
అవును.
ఎందుకంటే మీరు ఎన్నోసార్లు నేను వేయకపోయినప్పటికీ కూడా ఓపికతోటి, ఎంతో ఓపికతోని సరే సార్ చేయండి సార్, మీకు వీలైనట్టుగా చేయండి చేయండి అని ప్రార్థిస్తున్నా, చూస్తున్నాను మీ కార్యక్రమాలను కూడా. బహుశా మీరు కూడా నన్ను చూసే ఉంటారు, నేను కూడా కొన్ని వీడియోలు పెడుతూనే ఉన్నాను మేడం.
సార్ చెప్పండి సార్.
హైందవ శక్తి కార్యక్రమాలు అన్నీ తిలకిస్తున్నాను. మీరు హైందవ శక్తి ప్రసాద్ గారు చేసే యూట్యూబ్ అయితేనేమి, మా ఫేస్బుక్ అయితేనేమి అవన్నీ కూడా చూస్తూ ఉన్నాను.
Okay sir, thank
మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని కూడా నేను కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు యూట్యూబ్లో చేస్తూ ఉన్నాను. ప్రస్తుతం కూడా నేను యూట్యూబ్లో అదే ధార్మిక సంస్థలకు కష్టపడుతున్నారు వాళ్ళకి ఇవ్వండి అని కూడా ఒక వీడియో తయారు చేస్తున్నాను. మీరు ఫోన్ చేశారు.
ఇప్పుడు చేస్తున్నారా సార్?
అవును మేడం, పర్లేదు మేడం, మాట్లాడండి. అయితే అదే చెప్తున్నాను, ఎందుకంటే ఎంతో ఖర్చు పెడుతున్నారు ఈ ధర్మం కోసం కష్టపడే వాళ్లకు కాస్త విరాళాలు ఇవ్వండి. ఆ వినాయక చవితి పేరు మీద, ఆ దుర్గమాతల పేరు మీద లక్షలు వృధా చేస్తున్నారు కదా. ఒక్క మండపం నుంచి కొంచెపోయి మీకు నచ్చిన సంస్థకి ఇవ్వండి, పలానా సంస్థకు వద్దని కూడా నేను గతంలో మొన్న కూడా ఒక వీడియో చేశాను మేడం. ఎందుకంటే ఇప్పుడు లక్షలు ఖర్చు పెడుతుంది దుర్గామాతకు మనం.
పోనీ ఆ దుర్గామాత పేరు మీద పలానా ఊరు నుంచి మేమొచ్చామండి. మీ సంస్థకు ఒక్క 5,000 ఒక 2 ఒక రూ. 1000 సరే ఇస్తే ఈ సంస్థలు ఎంత ఉత్సాహంగా పనిచేస్తాయనేది నా బాధ. అలా చెయ్యట్లేదు చాలామంది మన హిందువులు. కానీ అదే బాధేస్తుంది. ఆ! మేడం.
సరే.
నాకు వీలుని చూసుకొని నేను తప్పకుండా చేస్తాను మేడం. ఇప్పుడైతే ప్రస్తుతం నేను కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాను.
Okay sir.
ధన్యవాదాలు మేడం. ఓకే. చూడండి, మీకు లైవ్‌లో చూపించాను. చాలామంది నాకు ఫోను చేసిన వాళ్ళు ఒక ధర్మం కోసం కష్టపడుతున్న సంస్థకెళ్ళే చేశారు. వాళ్ళు డూపు ఏం కాదండి. వాళ్ళు పడే ప్రతి పనిని కూడా నేను చూస్తూ ఉంటాను. వాళ్ళు కేవలము ఒక రూ. 100 మాత్రమే నన్ను అడుగుతూ ఉంటారు. కానీ ఒక 2 టైమ్స్ అలా 2, 3 టైమ్స్ చేశానో ఏమో! మళ్ళీ చేద్దామంటే చేయలేకపోయాను. వాళ్ళు అలా ప్రతి నెల నాకు ఫోను చేస్తూనే ఉంటారు. ఏమాత్రం విసిగించుకోకుండా, చూడండి సార్, మీరు ఆర్థిక చేయూతనందిస్తే మన సంస్థ మరింత ముందుకు వెళ్తుందని అడుగుతూ ఉంటారు. కానీ బాధేస్తుంది. బాధేస్తుంది ఈ భారతదేశంలో ఉండి ధర్మం కోసం పనిచేయడానికి మరి అడుక్కోవాల్సిన అవసరం వస్తూ ఉంది. మరి <clears throat> మీకు తెలిసిందే కదా! మరి ఇలా ధర్మం కోసం ఎంతో కష్టపడాలి. కావున కష్టపడేవానికి చేయూతనందిద్దాం. మనము అనేక డబ్బును వృధా చేస్తూ ఉన్నాం. సరే, హిందుత్వం లేదని అనట్లేదు. హిందూ ధర్మం కోసం కష్టపడడం తప్పని అనట్లేదు. కానీ దుర్గమాత విగ్రహాల కాడ, వినాయక విగ్రహాల కాడ అక్కడక్కడ కొన్ని విపరీతమైన హెవీ ఖర్చు పెట్టి అనేక డబ్బును వృధా చేస్తూ ఉంటాం మనం. అలా వృధా చేయకుండా మరి ఆ డబ్బును కొంచెం ఒక 5,000, 2,000, ఒక రూ. 1000, చివరకు 500 ఎంతో కొంత మన గ్రామం పేరు మీద ఏదైనా ఒక ధర్మం కోసం కష్టపడి ఎన్నో సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. మరి హైందవ శక్తి అంటూ, శివశక్తి అంటూ, మరి హిందూ జనశక్తి అంటూ ఇలా ఎంతోమంది వారి విలువైన సమయాన్ని వెచ్చించి ఒక చిన్న యూట్యూబ్‌లో వీడియో పెట్టడానికి నేను ఎంతో అవస్థపడుతున్నా. వాళ్ళు ఎన్నో రకాల కేసులు, ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ధర్మం కోసం అనుక్షణం అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నారు. వారికి అందించండి అని నేను మొత్తుకుంటూనే ఉన్నాను. ఇప్పటికైనా ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మనము మన అంశంలోకి వచ్చేద్దాం. అమ్మవారి నవరాత్రులను పురస్కరించుకొని నడుస్తూ ఉన్నాయి. అమ్మవారి నవరాత్రులలో నేను భారతదేశంలో గల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ నాయకులకు, భారతీయ జనతా పార్టీ కోసం కష్టపడి పనిచేసే కరడుగట్టిన కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కోసం మనం భారతీయ జనతా పార్టీకి పనిచేస్తున్నామంటే భారతదేశం కోసం చేస్తున్నట్టే కనుక భారతదేశం కోసం శ్రమిస్తున్న ప్రతి అణువణువు సైనికులకు, ప్రతి కాషాయ కార్యకర్తలకు, మరి భారతదేశం నా మాతృభూమి అని తలపించే దేశం పైన ప్రేమ ఉండే వాళ్లకు, హిందుత్వాన్ని గౌరవిస్తూ హిందువులను అభిమానించే అన్యమతస్తులకు, మరి ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి 9 అవతారాలు, నవరాత్రుల అన్ని అవతారాల కల ఆశీర్వాదము కలగాలని నేను మరి ఆ కనకదుర్గమ్మను కోరుకోవడం జరుగుతుంది. అమ్మవారిని స్థాపించి 4, 5 రోజులు, ఇదో రోజు ఐదవ రోజు జరుగుతున్నప్పటికీ ప్రతిరోజు కొన్ని వీడియోలు అందించాలన్నా మరి సమయం ఉండట్లేదు, సమయం కుదరట్లేదు. ఎందుకంటే మనం చేసే పనులు అలాంటివి, అవి చేయకపోతే మనకు పూట గడవదు. పూర్తిగా దీన్ని నమ్ముకోలేను, అలాని దాన్ని వదులుకోలేక, ఇటు రాలేక అటు ఉండలేక మధ్య తచ్చాడుతున్న సామాన్యుణ్ణి నేను. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు మరి అమ్మవారు ఆశీస్సులు కలిగి మహిషాసుర మర్దిని ఉగ్రరూపం, ఆమె శక్తి ప్రతి హిందువు లోపట, ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రవహించి ఉవ్వెత్తున ఎగిసిపడి, ఉవ్వెత్తున ఎగిసిపడి హిందూ రాష్ట్రాన్ని, హిందూ దేశాన్ని మరింత శక్తివంతంగా తయారు చేయడానికి కంకణబద్ధులయ్యి ఉండాలని మనసావాచ కోరుకుంటూ ఆ అమ్మవారిని, ఆ యజ్ఞ భగవానుని, ఆ శ్రీమన్నారాయణ శక్తి కూడా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్లో ప్రవహించేలా, ఆ శక్తి సమకూర్చేలా ఉండాలని ప్రార్థిస్తూ మరొక్కసారి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు బహిరంగంగా మరి అమ్మవారు ఆశీస్సులు కలగాలని, మీ అందరి అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలగాలని, ముఖ్యంగా మీరు ఆర్థికంగా ముందుకు ఎదగాలని మరి కోరుకుంటూ నేను ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ ద్వారా, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ ద్వారా బహిరంగంగా మీకు మరి మరింత శక్తిని అమ్మవారు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, హిందూ బంధువులందరూ ప్రతి ఒక్కరు కూడా మన మన ఊరు మన ముచ్చట ఇంద్రమోహన్ ఛానల్ చాలామంది అదే అంటున్నారు. మాకు చెప్పొచ్చు కదా! మేము సభ్యత్వం తీసుకుంటాం కదా! నువ్వు హిందుత్వం కోసం కష్టపడేవాడివి కదా! మేము కూడా హిందుత్వం కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం కదా! దేశం కోసం నువ్వేం తపిస్తున్నావు? మమ్మల్ని ఒకసారి అడగొచ్చు కదా! అని అడుగుతున్నారు కనుక చెబుతున్నానండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కానీ ఒక్కొక్కసారి కొన్ని నా నుంచి మీకు కూడా ఎదురు కొన్ని ఇబ్బందులు జరగవచ్చు. అయినా ధర్మం కోసం కొన్ని విషయాలు చెప్పక తప్పదు కనుక మన ఛానల్ సభ్యత్వం తీసుకొని నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ, మీ యొక్క శక్తిని నాకు మరింత అందిస్తారని కోరుకుంటూ సెలవుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.